నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పిఠాపురం మండలం చిత్రాడ గ్రామం సమీపంలో ఈ నెల 14వ తేదీన జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఆ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. సభాస్థలం వద్ద ఎస్పీ బిందు మాధవ్తో కలిసి భద్రతా ఏర్పాట్లపై సమీక్షించారు. ప్రధాన వేదిక వద్ద మహిళలకు గ్యాలరీలను పరిశీలించారు. ట్రాఫిక్ మళ్లింపుపై చర్చించారు. సభా ప్రాంగణంలో అధికంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
भैया साइड में అన్నా.
ఈయనేం డేంజరస్ మనిషి వచ్చాడు.
అదే ఇందాక నుంచి మేము ఇద్దరు డిస్కస్ చేసుకున్నాం. చెప్దాం వద్దులే, ఇవాళ కుదరదు.
చెప్పకపోతే మళ్ళీ ఇది పోయి ఇది ఇబ్బంది అయితే చెప్పేస్తా.
ఎందుకంటే వాళ్ళకి పనుల రీత్యా కొన్ని ట్రాన్స్ఫర్ ఉన్నదని సార్ చెప్తాను చేస్తాను, కానీ అడ్డగోలుగా వెళ్ళవు. కానీ వాడు అడ్డగోలుగా వెళ్తాడు. వాళ్ళకి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడతారు. అలాగంటే వాళ్ళ ఎవరన్నా వాళ్ళ పనుల వరకే.
సో వీళ్ళ హోల్డింగ్ ఏరియా ఎక్కడ? కల్చరల్ ప్రోగ్రామ్ అయ్యేదాకా డయాస్ మీద.
అందరికీ నమస్కారం అండి. 14వ తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పిఠాపురంలో చిత్రాడలో సభ నిర్వహణ, ఇక్కడ వచ్చిన అతిథులందరికీ కూడా అనేక సౌకర్యాలు, ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేకుండా, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు ఇతర అధికారులతోటి ఈ బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా సమీక్షించాం. కని విని ఎరగని రీతిలో అనే మాట కన్నా వర్తమాన రాజకీయాల్లో కొత్త ఆలోచనలతోటి ప్రజలు ఎవరు కూడా అసౌకర్య పడకూడదు. సభకు వచ్చిన వాళ్ళు, అదేవిధంగా సామాన్యులు, హైవే మీద వచ్చి వెళ్ళే వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది కాకూడదని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాకు చెప్పడం జరిగింది.
అందుకు అనుగుణంగా మొట్టమొదటిసారి బహుశా మీరు గతంలో ఎప్పుడు చూసుండ్రు, సభ నిర్వహణ ఒక ఎత్తు అయితే సభ పూర్తయిన తర్వాత ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఉన్న పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా, గౌరవించుకునే విధంగా పారిశుద్ధ్యం విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ఒక కమిటీ వేయమన్నారు. సో ఒక 25 మందితోటి కమిటీ వేసి స్థానిక నాయకులందరితో కూడా ఇక్కడ సభ అయిన మరుసటి రోజు వందల సంఖ్యలో శ్రమదానం చేసి అందరూ కూడా కేవలం ఈ సభ ప్రాంగణమే కాకుండా ఎక్కడైతే ఫ్లెక్సీలు కట్టినా, జెండాలు కట్టినా అన్నింటినీ కూడా జాగ్రత్తగా మళ్ళీ తీసి ప్రజలకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అనేది మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరారు. సో ఏర్పాట్ల విషయంలో కానివ్వండి, ఇక్కడ మేము ఒక టైం టేబుల్ ప్రకారంగా అన్ని ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ పాల్గొనే విధంగా వివిధ నియోజకవర్గాల నుంచి, కోనసీమ కానివ్వండి, ఇటు పక్క కాకినాడలో కానివ్వండి, ఇవాళ మేము పాయకరావుపేట వెళ్తున్నాం, ఉత్తరాంధ్ర నుంచి కానివ్వండి, విశాఖపట్నం నుంచి కానివ్వండి, మన మెట ప్రాంతం రాజమండ్రి నుంచి, జగ్గంపేట నుంచి, అన్ని ప్రాంతాల నుంచి, ప్రత్తిపాడు నుంచి అద్భుతంగా ఆదరణ ఉంది. ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. గెలిచినాక మొట్టమొదటిసారి జరుపుకోబోయే సభ ఎల్లప్పుడూ కూడా గుర్తుండే విధంగా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలుపుకోవడానికి మాకు ఒక అవకాశం కల్పించారు పవన్ కళ్యాణ్ గారు. తప్పకుండా స్థానిక ప్రజలందరినీ కూడా గౌరవించుకునే విధంగా ఈ సభ నిర్వహిస్తాం.
జై Janasena, జై
Thank you.
ఎప్పుడు లేని
జనసేన.
Thank you.
విధంగా, ఎప్పుడు లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా పోస్టర్ ఆవిష్కరణలు అన్నారు, ఇన్విటేషన్ పంపకాలన్నారు, కమాండ్ కంట్రోల్ రూమ్ అనేది కొత్తగా ఎవరు ఏ పార్టీ కూడా ఇలా పెట్టలేదు సార్.
చూస్తారుగా, మీరే చూస్తారుగా. అదే చెప్పా కదా, వర్తమాన రాజకీయాల్లో మీరే చూస్తారు జనసేనకి ఇతర పార్టీలకి ఉన్న తేడా.
ఈ తరహా ఈ ఆలోచన ఏ విధంగా?
ఏ విధంగా మీ అందరం కలిసికట్టుగా సమిష్టిగా ఒక కమిట్మెంట్ తోటి మేము కార్యక్రమాలు ఏ విధంగా చేసుకుంటున్నాం మీరు చూశారు. శాసనసభ సమావేశాలు జరుగుతున్నా కూడా మా గౌరవ శాసనసభ్యులు అందరూ ఒక్కొక్కరు రెండు రెండు నియోజకవర్గాలు తీసుకుని ఆ నియోజకవర్గంలో ఉన్న మా శ్రేణులందరినీ కూడా యాక్టివేట్ చేసి అందరినీ ఇక్కడ జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు, మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఎక్కడ కూడా అసౌకర్యాలు కలగకుండా తీసుకెళ్ళడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం.
సార్ చిన్న మాట,
పెద్ద మాట చెప్ప.
పవన్ కళ్యాణ్ గారు మన ఉప్పాడ తీర ప్రాంతం మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి దానికి సంబంధించి చేశారు. నేను TV9లో కూడా రిపోర్టర్ స్పెషల్లో ఒక ఉప్పాడ కోత మీద ఒక ఐటమ్ వచ్చింది. దీన్ని ఏ విధంగా
అవునండి, ఆల్రెడీ అంటే మొన్న క్యాబినెట్లో కూడా ఉప్పాడ తీర ప్రాంతం గురించి టూరిజం డెవలప్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలని ఒక ప్రపోజల్ ఆల్రెడీ పెట్టారు. ఏదైతే తీర ప్రాంతంలో సముద్రానికి కోత గురవుతుందో అక్కడ ఆ ప్రాంతాన్ని మనం మరింత పటిష్టం చేసే విధంగా, అదేవిధంగా అక్కడ ఉన్న మన పల్లెకారులకి వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడానికి కోసం ఆ గ్రామాల్లో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయం ఒక ఎత్తు అయితే, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా కొంతమంది అక్కడ భాగస్వాములు చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక కసరత్తు మొదలుపెట్టారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, ఈ ప్రాంతాన్ని అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తాం. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా ఇక్కడ ఉపాధి కల్పనలో కానివ్వండి, సంక్షేమంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ముందుకెళ్తాం.
త్వరలో తీర ప్రాంత కోత నివారణ జరుగుతుందండి.
నువ్వు కోరుకుందే.